ఇప్పుడు ముక్క తిని చెప్తాను ఎలా ఉంది ఏంటంటే. ముక్క బాగా ఉడికింది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమందరము కలిసి చికెన్ కర్రీ చేసుకుంటున్నాం.
పనీర్ ఉందండి.
ఇదిగోండి. అరే ఫనీ రూమ్ అంటే ఫనీ గాడు ఎక్కడే ఉన్నాడు. ఫనీ రూమ్ అంటే ముందుగానే మనము ఆనియన్స్ టమాటా పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాము.
తెలుసులేరా.
ఎందుకంటే మాకు టైం లేదు కనుక మార్నింగే కట్ చేసి పెట్టేశాడు మా వాడు.
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఓకే, ఏ ఆయిల్ అయినా ఓకే.
కిరసనాయిల్
ఏ చిచి, ఏంటవి
స్పైసెస్.
స్పైసెస్ అంట చూడండి.
నీ వీడియో వల్ల టైం అయిపోతుంది.
వాచ్ కొడుతున్నావుగా.
అదే ఆడి వల్ల నువ్వు
అరే వీడియో వాళ్ళ టైం అయిపోతుంది.
లేదు ఆడు వంట ఆడు చేసుకోమని అలా ఏం లేదు. ఎందుకంటే ఆనియన్స్ ఆ సౌండే ఇంపార్టెంట్ వీడియోస్కి. అలాగే హాయ్ ఫ్రెండ్, పచ్చి తిండిపోతారు.
కూడా నేర్చుకుంటారా?
కడిగేసావు కదా.
మీకు ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇది చికెన్ కర్రీలో ఎవడేస్తారు?
ఆగరా ఆగరా ఆగరా. ఫ్రెండ్స్, ఇది చికెన్ కర్రీలో వేయొచ్చో వేయకూడదు మీరు కమెంట్స్ చేయండి, కమెంట్స్ పెట్టండి.
కామెంట్ రూమ్లో చెప్పండి.
తీరా ప్యాంట్ చూపించరా అసలు.
అలా పడేయద్దురా, నీళ్ళు దాని మీద.
ఇట్టే ఉంది. ఓకే.
తర్వాత ప్లేట్ తెచ్చి ఇందులో వాటర్ పోసేసి ప్లేట్ కడిగేసి వాడికి అక్కడే పెట్టు, నువ్వే చెయ్యి.
అప్పుడు కొత్తిమీర పుదీనా మిక్స్ చేయాలన్నమాట అది.
ఏం తెచ్చినా అప్పుడే ఓకే.
నేను ఫ్రిడ్జ్లో పెట్టిరా.
ఓకే.
కుండ పెద్ద అయింది, అగ్గి చిన్నగా అయింది. కుండ పెద్దగా అయింది.
గిన్నెలు కడిగాడు మొత్తం మొత్తానికి ఆయనే కడిగాడండి.
ఒరే కడగడం తప్ప మిగతా ఏం పని చెప్పారు అందరికి.
ఈడు చేసింది ఏంటి లేదు, అక్కడ ఏదో సింగో కడిగేసిండు వచ్చేసాడు. ఇదిగో చూసావా, దెబ్బ దెబ్బ వీడియోస్ చేస్తున్నాడు
వీడు దెబ్బటు.
ఈడు. కొత్తిమీర పుదీనా ఆకులు పీకి పీకి ఇదిగో ఇలా అయ్యింది. ఈడు మొత్తం అంతా ప్లాన్ అనమాట, మొత్తం ప్లాన్ అంతే. పోచారం అందగాడు చూడండి. అది
మా బాలు బావ అలాంటోడేం కాదు.
అడగండి ఎందుకు నవ్వుతున్నాడు, అడగండి, మీరు అడగండి ఫ్రెండ్స్, ఎందుకు నవ్వుతున్నాడు అడగండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ నవ్వుతున్నాడు, ఇంకా నవ్వుతున్నాడు
తరతరాలుగా యుగ యుగాలుగా మా యూత్ కి తప్పని పరీక్ష ఇది. మీ పెద్దోళ్ళు ఉన్నారే.
వీడు. పార్టీకైనా వచ్చి దెబ్బ దెబ్బ వీడియోస్ చూస్తున్నాడు ఫ్రెండ్, తప్పు కదా ఫ్రెండ్స్.
కామాతురాణాం న భయం న లజ్జ.
అయితే తీసేద్దాం కానీ మిగిలినంత బాగానే ఉంది.
కింద మీద ఊపు నాగిరెడ్డి తోపు. నీకు 2 లివర్లు ముక్కలు ఎక్కువరా పక్కా.
లివర్ ఆడదే.
రెండు లెవర్లు.
లివర్ ఆడదు. అవసరమైతే ఫన్నీ గడ్ గెజెట్ తీసి ఇచ్చేస్తాం. అదే మీన్స్
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
due to some technical issues అనమాట కిందకి పెట్టాము. ఇప్పుడు కొంచెం పెద్ద గ్లాస్ పెట్టాము.
పైన ఉండేది యాక్చువల్గా, అక్కడ నుంచి కిందకి షిఫ్ట్ చేసాం స్టవ్ మీదుగా ఉండి.
తీరా.
గూగుల్ ఎదవాని కొడితే వీడి పేరే వస్తుంది, కావాలంటే చూసుకోండి.
కర్రీ వండేది మాత్రం ఈయన కాదు, ఉత్తి ఫోటో కోసం మాత్రం వచ్చాడు ఇక్కడికి.
వీడే కెమెరా మ్యాన్.
అత్తకి ఫుడ్కి అంతటికి.
నాకు ఎప్పుడు తిప్పాలో చెప్పండి.
వేసినాక తిప్పాలి ఒకటి.
ఏంటిది?
చికెన్ మసాలా అంతే చూపించేది.
చికెన్ మసాలా.
How much is this?
ఇది ధనియాల పొడి.
Like whatever the amount you will say, most of the complete amount you will give.
అయిపోయింది, ఇంకేం లేదు, అంతా అయిపోయింది.
అంతేనా? ఇంకేమైనా మసాలాలు ఉన్నాయి?
2 నిమిషాలు ఆ మసాలా దానికి పట్టాక దించేయడమే.
ముక్క ఉడికిందా లేదా అని ఎలా తెలుస్తుంది?
ఒక 10 నిమిషాలు మళ్ళీ అన్నీ పట్టినాక ముక్క చూడాలి.
Okay, done.
మామూలుగా ఉండదు మరి.
ఫైనల్గా కొత్తిమీర
కొత్తిమీర అలా వాటర్లో వేసి కట్ చేసి వేసుకుంటే అప్పుడు ఏమైనా ఇసుక ఏమైనా ఉన్నా మంచిగా అది అలా పై పైన వేసేస్తే మామూలుగా ఉండదు. తర్వాత తింటే
వేడి వేడి సర్వ్ చేసుకోవడం.
ఈరా ఈరా తింటాను ఈరా. అలాగే చాలు చాలు.
నేను తీస్తాను ఫాస్ట్లో. తీసుకో.
ఇప్పుడు ముక్క తిని చెప్తాను ఎలా ఉంది ఏంటంటే, ముక్క బాగా ఉడికింది, స్పైసీ సూపర్.